Hi friends, good morning. Morning లేచిన, లేచాక బ్రష్ చేసా. బ్రష్ చేశాక ఫస్ట్ ఫస్ట్ దీనికి ఫుడ్ పెట్టాలి. అలాగే ఇది కూడా కదా, ఇది కూడా two months baby. So male puppy అనమాట, నాదే మ్యాక్స్ దీని పేరు. సో దీనికోసం ఫుడ్ ప్రిపేర్ చేసాం. దీన్ని పెట్టేసి మనం కూడా పూరి ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా? దీనికైతే సెర్లాక్ పెట్టేస్తున్నా, తినేస్తుంది. దీన్ని తినేసాక దీని ప్లేస్లో వదిలేద్దాం. సో ఫ్రెండ్స్, మేము ముగ్గురం కలిపి పూరి చేయబోతున్నాము ఇప్పుడు.
యా
సో వీడి పేరు మా తమ్ వీడు తెలిసిందే, నిన్న వ్లాగ్లో వచ్చాడు కదా, వీడు మా తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్.
సో తిన మా ఆఫీస్ కొలీగ్ అనమాట, మన రెడ్డి.
Hi friends.
So ఇప్పుడు మేము ముగ్గురం కలిపి పూరి చేయబోతున్నాం.
మేము పూరీలు చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాం. అవి పూరీలు అవుతాయో చపాతీలు అవుతాయో చేసాక చూద్దాము.
ఇంకేమైతే మాకు తెలియదు ఫ్రెండ్స్, చూద్దాం ఫ్రెండ్స్.
పూరీలు అయితే చేయబోతున్నాం. ఆ, పూరీల్లోకి పూరీ కర్రీ వేసుకుని తింటే ఉంటుంది అబ్బబ్బబ్బ సూపర్ అండి.
సో సో ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా నాకు హెల్ప్ చేయబోతున్నారు. వీళ్ళిద్దరు కూడా నాకు హెల్ప్ చేయబోతున్నారు. నేను ఒక్కదాన్నే చేయను.
తర్వాత మాకేమైతే మాకు తెలియదు ఫ్రెండ్స్.
బాగానే ఉంటారు ఫ్రెండ్స్.
బయట అంబులెన్స్ కూడా రెడీగా పెట్టించాం అనమాట. సో నిపుణుల పర్యవేక్షణలో జరుగుతుంది ఇదంతా.
ఈ
చాలా జాగ్రత్తగా ఉండాలి, మేము టేస్ట్ చేసాం మేమే కాబట్టి.
మీరు మీరు ఇంట్లో ట్రై చేయకండి, నిపుణుల పర్యవేక్షణలోనే చేయాలి.
వీళ్ళ గురించి వీళ్ళ గురించి తిడుతూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, పూరి పూరికి ఫస్ట్ ఏం కలుపుకోవాలంటే
నన్ను తిడుతున్నారు కదా, వీళ్ళని తిట్టండి ఫ్రెండ్స్.
పిండి కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మైదా పిండి, సో పిండి
గోధుమ పిండి.
అది తెలీదు
గోధుమ పిండి చూసారా, ఇక్కడే దొరికిపోయింది. మైదా పిండి అంట, గోధుమ పిండి వేయాలి.
గోధుమ పిండి మైదా పిండి ఫ్రెండ్స్ చెప్పారు మీరు.
ఆ, ఏ గోధుమ పిండి కూడా కాదు,
నేను గోధుమ పిండి మైదా పిండి అనలేదు ఫ్రెండ్స్, జస్ట్ నార్మల్గా పిండి
ఆ రాగి రాగి పిండి
నేను
కలుపుకోవాలన్నా.
వేసి కలపాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పూరీలకి రాగి పిండి అంటే
ఈరోజు
అందులో
రాగి పిండి వేయాలి.
చూడండి ఫ్రెండ్స్, నన్ను నన్ను ఆట పట్టిస్తున్నారు ఇద్దరు కలిసి.
ఆ, తర్వాత ఇంకేమేయాలి, పూరి కూర అయితే పక్కాగా కార్న్ఫ్లోర్తో చేయాలి.
లేదు ఫ్రెండ్స్,
చాలు చాలు బాబు, నాటకాలు చాలా చూసాములే మేము.
నాకు తెలుసు శనగపిండితో చేయాలి వీళ్ళు, అంతే నన్ను జోక్ చేస్తున్నారు.
లేదు ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్.
ఇప్పుడు చేసేద్దాం పూరి.
బాయ్. వంశీ, పూరి చేయమంటే ఫోన్ చూసుకుంటున్నావేంటి అంటే యూట్యూబ్ చూస్తున్నావా?
కాదు. సో ఫ్రెండ్స్, డాటర్స్కి ఎప్పుడు మదరే కదా చెఫ్. సో మా మమ్మీకి కాల్ చేస్తున్నా. మా మమ్మీకి కాల్ చేసి పూరి ఎలా చేయాలని అడుగుతా.
అంటే నువ్వు డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్సా మామ్స్ లిటిల్ ప్రిన్సెస్సా?
ఇద్దరు లిటిల్ ప్రిన్సెస్, గారంగానే పెరిగా. సో
ఏడ్సావులే.
చేసేసింది
సరే,
సో మా అమ్మకి కాల్ చేసా, మా అమ్మ లిఫ్ట్ చేసింది.
కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి,
హలో అమ్మ,
ఆకలి అవుతుంది.
కాస్త పూరీలు పరిగెట్టించు.
పూరి ఎలా చేయాలి?
గోధుమ పిండితో
పూరి ఎలా చేయాలి?
ఆంటీకి ఏమి చెప్పలేదు, లైవ్లో ఉన్నారు ఆంటీ, ఆంటీకి ఆ విషయం కూడా తెలియదు. సో ఆంటీని పూరి ఎలా చేయాలని అడిగారు అనమాట.
మా అమ్మ లైవ్లో ఉందని తెలీదు, సో అడుగుతున్నా ఆగండి.
చెప్పకుండా పెద్ద మనిషి ఉన్నాడు అంటున్నారు, ఏమిటిది?
పూరి పిండి చపాతీ పిండిలా కలిపేయడమే.
అంటే పూరి పిండి అంటే ఇది ఇది మైదా పిండి అంటుంది అంటే ఇది.
పూరి పిండి ఏంటమ్మా? ఏం పిండి కలపాలి? మైదా మైదా పిండా?
మైదా పిండి
ఓకే. ఇంకా ఏంటి కలిపేసిన తర్వాత పూరీలో?
గోధుమ పిండి.
ఉప్పు వేసి కలిపేసి లైట్గా దాంట్లో నూనె
అంటే గోధుమ పిండి వేయరా, చంపేస్తారు జనాల్ని,
ఇంట్లో కూడా వేసుకుంటారు మరి, పెద్ద బాగోదు మరి.
చంపేస్తారా జనాల్ని.
సో ఫ్రెండ్స్, మా అమ్మ చెప్పింది చూసారా, మైదా పిండితో చేయాలని చెప్పి. వీళ్ళకి తెలియదు, వీళ్ళు అందుకే గోధుమ పిండి తొక్క పిండి అన్నారు.
ముందు నీకు తెలుసా?
ఇప్పుడు మనం మైదా పిండి గోధుమ పిండితో
ముందు నీకు తెలుసా?
ఏ నువ్వు కన్ఫ్యూజ్ అయ్యావు ముందు.
చేసుకోవచ్చు కానీ అంత టేస్ట్ రాదు.
సో యాక్చువల్గా తినికి తెలీదు. మేము ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ప్రాసెస్ చూస్తే కొంతమంది ఏం చెప్తున్నారంటే మైదా పిండి అంటున్నారు, కొంతమంది ఏమో హోటల్స్లో మైదా వేస్తారు గోధుమ వేస్తారు అంటున్నారు. సో ఇంట్లో కాబట్టి గోధుమ వేసి చేసుకోండి అన్నారు.
మా అమ్మ అయితే టేస్టీ ఉండాలని చెప్పేసి మైదా అనే చెప్పింది.
కానీ వీళ్ళ మమ్మీ ఏం చెప్పిందంటే మైదా పిండి చెప్పారు.
సో మైదాతోనే కలిపేసుకుందాం ఫ్రెండ్స్.
సో మైదాతో అయితే ఫాలో అయిపోదాం మనం ఇప్పుడు.
మనం
Let's start.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అది ఇది తెలుసు కదా, సీల్డ్ ప్యాక్ పెట్టుకున్నాం. సో ఇప్పుడు మనం మైదా పిండి కలిపేసుకుందాం మా మమ్మీ చెప్పినట్టు.
జాలి అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
మైదా జల్లించాలని
అవు- అవును అవును ఫ్రెండ్స్, అలానే వేస్తారా అలా?
ఈ అబ్బాయిది
కడప ఫ్రెండ్స్,
కడప ఫ్రెండ్స్,
కడప, కొంచెం స్లాంగ్ వేరే ఉంటుంది. మాది రాజమండ్రి, ప్యూర్ గోదావరి.
మేము గోదావరి అండి.
మాది కడప అండి.
మేం గోదావరి బండి, హాయ్ మా మనసులు వినండి, హాయ్ మేం గోదావరి మండి. అబ్బాయి దగ్గర కడప బాంబులు ఉంటే జాగ్రత్తగా ఉండండి.
ఓ తీసుకొచ్చారు.
సో ఫ్రెండ్స్, మైదా వేసుకున్నాం. సో ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకొని
సాల్ట్ వేసి
కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం.
పని అమ్మాయిని చూపించవేంటి వంశీ మీ ఇంట్లో? అవసరం లేదంటావా?
మా ఇంట్లో పని అమ్మాయి కొంచెం సిగ్గండి, సో అందుకే రాదు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బాటిల్ వేసుకున్నాం వాటర్. సో కలిపేద్దాం. సో ఫ్రెండ్స్, పిండి అయితే కలిపేసుకున్నాం. ఇంకో ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
సో వంశీ, నాకు ఈ పిండి చూస్తే అనిపిస్తుంది నిజంగా మైదా పిండితోనే చేస్తారు అనుకుంటా. ఎందుకంటే నేను హోటల్స్లో తినడానికి వెళ్ళినప్పుడు చూసా, ఇలాగే ఉంటుంది కలర్, అంటే మైదా పిండి అనమాట.
మరి అంతే కదా, మనకు నచ్చిన పిండితో చేసుకోవచ్చు, గోధుమ పిండితో చేసుకోవచ్చు, మైదా పిండితో చేసుకోవచ్చు. మా మమ్మీ చెప్పింది కాబట్టి మైదా పిండితో చేస్తున్నాం. మాకు అంత పూరి ఎప్పుడు చేసుకోలే, ఇదే ఫస్ట్ టైం మేము చేస్తున్నాం. బట్ మేము ఏం చేసినా మా హ్యాండ్స్లో ఏదో ఆ మ్యాజిక్ ఉంటుంది.
మ్యాజిక్ ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా వస్తుంది.
సో చాలా టేస్టీగా.
సో మా గోదావరి రుచులన్నీ ఈ కడప అబ్బాయి టేస్ట్ చేస్తాడు.
చూడాలి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో.
సో సో మండేటి మా రెసిపీస్ అన్నీ నీకు ఎలా అనిపిస్తాయి అంటే మా సైడ్ ఫుడ్లు?
బాగానే ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గోదావరి వాళ్ళు అంటే ఒక నమ్మకం, గోదావరి వాళ్ళు అంటే ఒక టేస్ట్.
ఏ
ఫుడ్ బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఒకసారి టేస్ట్ చేయాలి కానీ నేను చేశాను ఆల్రెడీ, మళ్ళీ చేస్తాను కానీ ఇలా ఈసారి ఏమైనా తెలియదు నాకు.
మమ్మల్ని మీ కడప తీసుకెళ్ళావు కాబట్టి ఈసారి నువ్వు మా గోదావరి రా, రాజమండ్రి.
చూద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం.
సో మా సైడ్ మర్యాదలు ఎలా ఉంటాయో చూద్దాం కానీ.
మా సైడ్ మా సైడ్ మర్యాదలు చూసావు కాబట్టి కడపోళ్ళు అంటే మా మా కడపోళ్ళు అంటే ఫ్రెండ్స్
గోదావరి అంటే మర్యాదలతో ఫుడ్తో చంపేస్తాం, అర్థమైందా?
కడ
మర్యాద, మర్యాదకు మారు పేరు ఫ్రెండ్స్.
కడప వెళ్ళాము మేము.
టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్? నాటుకోడి రాగి సంగటి తిన్నారా ఫ్రెండ్స్ ఎప్పుడన్నా మీరు?
సో ఈ అబ్బాయికి గోదావరి అమ్మాయి రావాలని కోరుకోండి. గోదావరి అమ్మాయి దొరకాలి, మా మర్యాదలు ఏంటో తెలుసుకోవాలి. గోదావరి గోదావరికి అల్లుడిగా రా నువ్వు, ఓకే?
చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం ఫ్రెండ్స్.
వెతుకుదాం. ఎవరన్నా తెలిసిన అమ్మ తెలిసిన అమ్మాయి ఎవరన్నా ఉంటే కింద కామెంట్ చేయండి, పెళ్లి చేసుకుంటాడట.
Try my level best friends. Comment చేయండి ఫ్రెండ్స్. నేను చాలా మంచోని ఫ్రెండ్స్, ఇలా తెలుసు అడగని కావాలంటే సింగిల్ ఫ్రెండ్స్.
సి అబ్బాయి సింగిల్, మంచోడే కదా.
మంచోడే ఫ్రెండ్స్, సింగిల్ మంచోడే.
మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవుర రాంబాబు.
ఫ్రెండ్స్ నేను ఎలా అంటున్నా
నాకు తెలియదు ఫ్రెండ్స్ అంతలాగా.
అదేంటి దాంతో యుద్ధం చేస్తున్నావు?
ఫ్రెండ్స్ ఇలాగే చేస్తారు కదా ఫ్రెండ్స్ రెస్టారెంట్, ఊరికే ఏంటని పిచ్చి కుక్కల్లా కొడతారు.
రెస్టా
అయినా రెస్టారెంట్లో పూరి ఎందుకు చేస్తారు?
మనం కూడా
Five star.
Five star hotel ఏదన్నా ఫ్రెండ్స్ ఇలాగే కొడతారు పిచ్చి కుక్కల్లాగా పూరీల్ని.
Okay కాదు వంశీ, నీకు జోక్ చెప్పనా? ఆ బ్లాక్ డ్రెస్ నువ్వు ఆ పూరీలు ఎలా ఉన్నావు అంటే హోటల్ మేనేజ్మెంట్ చేసే దానిలో ఉన్నావు.
ఓ thank you.
ఎప్పుడైనా కాదు, ఎప్పుడైనా హోటల్లో పనిచేసావు ఏంటి?
లేదు ఫ్రెండ్స్
చెఫ్గా కాదులే, ప్లేట్లు తీసే దానిలో చేసినట్టున్నావు
అమ్మో, ఇది ఎలా హోటలా ఎందంట్లా ఇవేం కొత్తది తెమ్మన్నాను కదా.
కదా.
ఎద్దబ్బా లేదు ఫ్రెండ్స్, ఆడు అలాగే అంటాడు, కులి జోకులు ఎత్తాడు అత్మ మాటికి. వీడితో అంటే కామెడీ తప్ప ఏముండదు, నవ్వుకుంటా కూర్చుంటాం మేము.
అవునన్నమాట.
సో ఇలా ఇలా ఒక ఫైవ్ మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పూరీ కర్రీ చేసేసుకుందాం.
చాలు, అది ఏమవుద్దంటే ఆ బేసిన్ సొట్ట పడుతుంది.
ఇది నానుతుంది, ఈ లోపల మనం పూరీ కర్రీ చేసేసుకుందాం ఫ్రెండ్స్.
ఓకే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పూరీ కూర ప్రిపేర్ చేసుకుందాం. పూరీలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం. సో ఇప్పుడు పూరీ కర్రీ అయితే చేసుకుందాం. ఫస్ట్ ఆవాలు, మినప్పప్పు,
మెంతులు,
ఇదేంటో తెలియదు ఫ్రెండ్స్, ఈ పప్పు కూడా కొంచెం వేసుకుందాం.
కానీ బాబు
సో ఫ్రెండ్స్ అవి కొంచెం
కరివేపాకు.
అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాము. కొంచెం దూరంగా ఉండండి ఫ్రెండ్స్, మీద పడతాయి.
నీ మీద పడతారు.
తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి మనం ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం.
కొంచెం లైట్గా ఫ్రై అయ్యేదాకా, మగ్గేదాకా కొంచెం వేపుకోవాలి ఫ్రెండ్స్. ఈ లోపల మనం శనగపిండి ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ వేసి కలుపుకుందాం. దీంట్లోకి దీంట్లో కొంచెం లైట్గా పసుపు లైట్గా పసుపు సో సాల్ట్ వేస్తే కొంచెం బాగా మగ్గుతుంది ఫాస్ట్గా, మనకి ఫాస్ట్గా అవుతుంది. సాల్ట్ వేస్తే కొంచెం ఫాస్ట్గా మగ్గుతుంది. సో సాల్ట్ వేసుకోవాలి ఫస్ట్. ఆనియన్స్ వేసిన తర్వాత సాల్ట్ పసుపు వేసుకోవాలి. ఏ కర్రీలో అన్నా వేసుకోవాలి ఫ్రెండ్స్, సాల్ట్ పసుపు. పిండిలో వాటర్ వేసి కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా.
తగినంత సాల్ట్ వేసుకోవాలి.
ఈలోగా ఇది వేపుకోవాలి. ఆనియన్స్ అనేది పచ్చి పచ్చిగా ఉండకూడదు కాబట్టి చట్నీలో. పూరీ చట్నీ కాదు, పూరీ కూర.
పూరి కర్రీకి చట్నీకి తేడా తెలియదు ఫ్రెండ్స్ మా తమ్ముడికి. కామెడీ చేస్తున్నారు, కామెడీ.
సో ఏంటంటే పూరీకి అదనమాట. దీనిలో ఏమున్నాయంటే
అదే ఉంది.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపులు, కరివేపాకు. అది అప్పట్లో దీనిలో ఏదో వేసేవాళ్ళు అనమాట.
సో ఫ్రెండ్స్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక కలుపుతా
ఇలాంటి టైంలో మీకు మూడు చేతులు ఉండాలి, అందుకే నేను ఒక చేయి పెట్టాను అనమాట.
కలుపుతా కలుపుతా శనగపిండి వేసుకోవాలి. టూ మినిట్స్, ఒక టూ మినిట్స్ ఇప్పుడు అని బుడకల్లా వచ్చాక కట్టేసుకుంటే అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ.
సో ఇప్పుడైతే వేరే పాన్ పెట్టేసుకుని పూరీలు అయితే వేపేసుకుందాం. పూరీలు పొంగించుకొని
పక్కన రైస్.
పక్కన మాకు రైస్ కూడా అయిపోతుంది. ఏంటి ఇంత త్వరగా వండేసుకుంటున్నారు అనుకోకండి, టైం పదే అవుతుంది. టెన్ థర్టీ అయ్యేసరికి బ్రేక్ఫాస్ట్ చేస్తాం. సో రైస్ ఇప్పుడే పెట్టాం కాబట్టి రైస్ లెవెన్ అయ్యేసరికి అవుతుంది. లంచ్కి కూడా రెడీ చేస్తాం అన్నమాట.
సరే చెప్పండి.
చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో కర్రీ, హోటల్లో ఉండేటట్టు అయితే వచ్చింది కదా.
సో ఫ్రెండ్స్ మనం ఆయిల్ హీట్ అయిపోయింది, ఆయిల్ పెట్టేసాం. ఇప్పుడు పూరి ప్రిపేర్ చేసుకున్నాం కదా మనం ముందుగానే. సో పూరి అయితే వేసేసుకుందాం.
వావ్, హోటల్లో పొంగుతున్నట్టు పొంగుతుంది కదా. సో పూరీలు అయితే వేసేసుకుని మేము ఇప్పుడు లాగించేస్తాం.
తినేస్తాం. బాగా పొంగింది కదా.
మీకు ఇలా పొంగాలంటే ఈ రెసిపీని ఫాలో అయిపోండి. యా, సూపర్ వచ్చింది పూరి అయితే.
పైన ట్యాప్ చేస్తూ ఉంటే పూరి పొంగుతుంది ఫ్రెండ్స్, ట్యాప్ చేస్తూ ఉండాలి. సో చూసారా ఎలా పొంగిందో పూరి. నేను ఫస్ట్ టైమే చేసా.
కాదు వంశీ, ఇంతకు ముందు ఏమైనా హోటల్లో పనిచేసేదాను?
లేదు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైమే చేస్తున్నా, నాకు రాదు పూరి అవి.
అంత పర్ఫెక్ట్గా ఎలా వేసేసావు ఫస్ట్ టైం అయినా కానీ?
అలా వచ్చింది ఫ్రెండ్స్. చెప్పాం కదా మా గోదావరి వాళ్ళ చెయ్య మహిత్మ. సో ఏం చేసినా ఏం పట్టుకున్నా అలా అలా వస్తుంది.
అవుతుంది అనమాట సక్సెస్.
సూపర్ సక్సెస్ బాగా
అలా బాగా అయితే పొంగిందనమాట. హోటల్ ఎట్ వేసుకుందాం వంశీ మనం.
పెట్టేసుకుందాం. మనం టేస్ట్ చేసేద్దాం. పూరి బాగుంది.
సో పూరీలు చాలా టైం పట్టేసింది అనమాట. ఈ పూరీలు చేసే ప్రాసెస్లో మణిరెడ్డి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసాడు కూడా ఫ్రెష్ అయిపోయి.
బాగున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి చేసేవాళ్ళు.
బాగున్నాయంట. సో నేను కూడా కూడా టేస్ట్ చేస్తాను మా వంశీ చేసిన పూరీలు. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి ఇదే ప్రాసెస్లో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
And don't forget to press the bell icon.
ఏరా
So నేను కూడా పూరి అయితే టేస్ట్ చేసేపోతున్నా.
ఎలా ఉందిరా?
పర్ఫెక్ట్ ఉంది అసలు.
బా, సూపర్గా ఉందండి.
హోటల్లో పూరి కూడా పనికిరాదు. హోటల్లో పూరి తింటే మనకి ఆయిల్ ఎక్కువ ఉండదు, కానీ ఇది ఆయిలే లేదు అసలు. చాలా హెల్తీ ఫుడ్ అనమాట. అది ఇంట్లో చేసుకుని తింటున్నాం కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మ్మ్.